Hi friends, welcome to my channel Srinu Phirangipuram. Friends, చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేయటం, కాల్ చేయటం జరిగింది. వైరస్ చాలా వరకు తగ్గిందని చెప్పడం జరిగింది. మీ చుట్టుపక్కల వైరస్ ఉందో లేదో నాకైతే తెలియదు. మీ కోళ్ళు అమ్మాలనుకుంటే చుట్టుపక్కల వైరస్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉంటే మాత్రం దయచేసి ఎవరు అమ్మొద్దు. మీ కోళ్లను మీరు జాగ్రత్తగా చూసుకోండి. మీ కోళ్ళు హెల్తీగా, సూపర్గా బాగుంటేనే కోళ్ళు అమ్మటం స్టార్ట్ చేయండి. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోలో ఉన్న కాకి పుంజు భీమవరం డబల్ బాడీకి చెందిన కాకి నెమిలి. ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు కేజీల ఐదు వందల గ్రాములు, వయసు పద్నాలుగు నెలలు. ఈ కోడిపుంజు ధర ఐదు వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఐదు వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఇతని అడ్రస్ రాజుపాలెం, పల్నాడు జిల్లా. ఈ కోడి నచ్చి మీకు తీసుకోవాలి అనిపిస్తే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ కోళ్లను నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాలి అనుకుంటే రెండు ఫోటోలు, ఒక వీడియో నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీ కోళ్లను నా యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీ కోళ్ళు హెల్తీగా బాగుంటేనే నాకు పంపించండి. చుట్టుపక్కల వైరస్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఉన్న పక్షంలో మాత్రం దయచేసి ఎవరు పెట్టొద్దు. లేకపోతేనే నా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Okay, thank you.